సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చే సంవత్సరం అయింది. తెలుగుదేశం పార్టీ మహానాడు కడప జిల్లాలో జరుపుకుంటా ఉన్న సందర్భంగా ఈ తెలుగుదేశం పార్టీ గతంలో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి శిలాఫలకం ఏర్పాటు చేసి ఆ రోజు ఎన్నికలకు పోయింది. ఎన్నికల అనంతరము అధికారం కోల్పోయింది. తర్వాత 5 ఏళ్ల కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారంలో వచ్చే సంవత్సరం అవుతా ఉంది. ఇప్పుడు మహానాడులో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి తీర్మానం చేయాలా? తీర్మానం చేయడమే కాదు, వెంటనే పనులు మొదలు పెట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరొక పాయింట్ ఏమంటే, జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కడప జిల్లా స్టీల్ ప్లాంట్ పైన మహానాడులో గట్టిగా పట్టుపట్టాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా ఎమ్మెల్యేలందరినీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా శిలాల ఫలకాలకే పరిమితం అయిపోతూ ఉంది. ఇది బాధాకరమైన విషయం. ఎందుకంటే కడప జిల్లా హక్కు అది స్టీల్ ప్లాంట్. రాష్ట్రం విడిపోయే సందర్భంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్, బృందేజీ ప్యాకెట్ 50 లక్షల రూపాయలు, 50 లక్షల ప్యాకేజీ ఇవన్నీ అనుకున్నారు. కానీ వాటన్నిటిని కూడా ఈరోజు బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చి వాటన్నిటిని కూడా పట్టించుకోవడం లేదు. వెంటనే వాటిని అమలు చేసే దిశగా ఎమ్మెల్యేలందరూ కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ పైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఈ కూటమి ప్రభుత్వం కూడా బీజేపీ పైన గట్టిగా కేంద్రంలో మాట్లాడి ప్రభుత్వం ఆధ్వర్యంలో కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు ఏర్పాటు చేయాలని మేము సిపిఎం పార్టీగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాము. లేని పక్షంలో కడప జిల్లా ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి కూడా ఈరోజు టీడీపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము. ఎందుకంటే గత ప్రభుత్వము శిలాఫలకాలకి పరిమితం అయిపోయింది కాబట్టి ఆ ప్రభుత్వాన్ని కడప జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా, వైసీపీ ఎమ్మెల్యేలందరూ ఓడిపోవడం జరిగింది. కాబట్టి మీరు కూడా అదే పని చేస్తే రేపు మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము అడుగుతున్నది కడప జిల్లా ప్రజల ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని అందరూ ఓట్లేసి మీకు అధికారం కల్పించినారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా వ్యాపారాలు లేవు, రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది. ఇవన్నీ జరగాలి అంటే, వ్యాపారాలు పుంజుకోవాలంటే, మళ్ళా రియల్ ఎస్టేట్ పుంజుకోవాలంటే ఏకైక మార్గం కడప జిల్లాలో స్టీల్ ప్లాంటే. దాని 3 రోజులు జరుగుతున్న మహానాడులో తీర్మానానికి ప్రవేశపెట్టి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ప్రజలను కదిలించి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి హెచ్చరించబడుతున్నాం. ఈ ప్రెస్ మీట్లో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు బాబు, సిపిఎం ఏరియా కార్యదర్శి సుందరయ్య నగర్ ఏరియా కార్యదర్శి శేఖరు పాల్గొన్నారు.